కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని Kathala Bhandagaram కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. ఈరోజు మీరు వినబోయే కథ నిజానికీ అబద్ధానికీ మధ్య. రచన శ్రీమతి శీలా సుభద్రాదేవి. Cell number 816068830999. వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీమతి శీలా సుభద్రాదేవి ప్రముఖ కవయిత్రి, కథారచయిత్రి. 1949 సంవత్సరంలో విజయనగరంలో జన్మించారు. వీరు ప్రముఖ రచయిత, చిత్రకారులు Seela Veerraju భార్య. వీరు చిత్రకారిణి కూడా. ఈమె తొలి కథ 1970లోను, తొలి కవిత 1975 సంవత్సరంలోనూ వెలువడ్డాయి. స్త్రీవాద కవిత్వోద్యమం ప్రారంభమవటానికి ముందుగానే 1980ల నాటికే ఈమె పురుషాహంకారాన్ని సవాల్ చేస్తూ కవిత్వం రాశారు. 1997 సంవత్సరంలో శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నుండి వీరికి ఉత్తమ కవయిత్రి పురస్కారం లభించింది. వీరి రచనలు ఆకలి నృత్యం, మోళి, తెగినపేగు, ఆవిష్కారం, ఒప్పుల కుప్ప, యుద్ధం ఒక గుండెకోత మొదలైన కవితా సంపుటాలు, దేవుడు బండ, రెక్కల చూపు, ఇస్కూలు కథలు కథా సంపుటాలు, నీడల చెట్టు నవల, డాక్టర్ పి శ్రీదేవి నిడదవోలు మాలతి రచనా సౌరభాలు మోనోగ్రాఫ్, వ్యాస సంపుటి గీటురాయిపై అక్షర దర్శనం, కథారామంలో పూలతావులు మొదలైనవి. ఒక మంచి కథ రాయకూడదు అన్నాడు కంఠు. దేనిమీద? ఇంతసేపు నువ్వు చెప్పిన దానిమీదేనా? తిరిగి ప్రశ్నించింది శశి. శశికి దూరపు బంధువు నీలకంఠు, వరసకి తమ్ముడు. ఇద్దరూ ఇంచుమించు సమవయస్కులు కావటం, ఇద్దరికీ సాహిత్యాభిరుచి ఉండడం వల్ల నీలకంఠు తనకు సెలవులు ఉన్నప్పుడల్లా శశి వాళ్ళింటికి వెళుతూ ఉంటాడు. శశి కొత్తగా ఒక ప్రైవేట్ కాలేజీలో పార్ట్ టైం లెక్చరర్గా పనిచేస్తోంది. కాలేజీలో, యూనివర్సిటీలో చదువుతున్నప్పటి నుంచి స్త్రీ చైతన్య సంస్థలతో ఉన్న అనుబంధం వల్ల అప్పుడప్పుడు ర్యాలీలకు, మీటింగులకు కూడా హాజరవుతూ ఉండేది శశి. శశి, కంఠు కలుసుకున్నప్పుడల్లా సాహిత్య చర్చలే కాకుండా తరచుగా సమాజంలో జరుగుతున్న అన్యాయాలు, వివక్షపై వాదోపవాదాలు వాళ్ళకి అలవాటే. కంఠు ఒక్కొక్కసారి ఒక్కో రకంగా అభిప్రాయాలు వెలుబుచ్చుతూ ఉంటాడు. శశిని ముప్పు తిప్పలు పెట్టడానికి ప్రయత్నిస్తూ చర్చలు లేవదీస్తాడు. ఇద్దరూ కూడా అప్పుడప్పుడు రచనలు చేస్తూ ఒకరికొకరు వినిపించుకుని విశ్లేషించుకుంటారు. అయితే ఇటీవల పరిశోధన కోసం యూనివర్సిటీలో చేరటంతో కంఠు రాకపోకలు తగ్గాయి.
4 రోజులు సెలవులు వచ్చాయని ఊర్లోకి రావడంతో శశి వాళ్ళ ఇంటికొచ్చాడు కంఠు. కంఠు వాళ్ళ మేనమామ కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఇటీవల మందులు తేడా చేసేయో బలహీనత వల్లనో తెలియదు కానీ తరచూ బ్యాలెన్స్ చేసుకోలేక నిలబడినవాడు చటుక్కున కూలబడిపోతున్నాడు. దాంతో తుంటి ఎముక విరిగి మంచం పట్టాడట. అతని భార్య, కొడుకు, కోడలు అతన్ని ప్రతిసారీ లేవదీయడం, పడుకోబెట్టడం, అతని పనులన్నీ చేయడం కష్టమైపోతుందని వృద్ధాశ్రమంలో చేర్చారట. ఈ విషయాలన్నీ చెప్పి వాళ్ళ అత్తని తెగతిట్టాడు కంఠు. నువ్వు స్త్రీపక్షపాతిగా మాట్లాడతావు కదా, మరిప్పుడు చెప్పు, అందరూ ఉండి ఇలా అనాథలా ఆయన వృద్ధాశ్రమం పాల్చేయడం అన్యాయం కాదా? తన కొడుకు చదువు కోసం మామయ్య ఎంత శ్రమపడ్డాడో చిన్నప్పటి నుంచి నీకు తెలుసు. కొడుకు పరీక్షల సమయంలో ఆఫీసుకు సెలవు పెట్టి మరీ పక్కన కూర్చుని చదివించేవాడు. అట్లాగే భార్యకి ఆఫీసు దూరంగా ఉందని తానే లోను పెట్టి కారు కొనిచ్చి మామయ్య మాత్రం బస్సుల్లోనే తిరిగేవాడు. స్నేహితులు బంధువులు వెక్కిరించినా పట్టించుకోకుండా తాను కష్టపడినా భార్య పిల్లలకి ఏ కష్టం కలగకుండా చూసుకోవాలనుకునే మనిషి. అటువంటి వాణ్ణి ఈ చివరి దశలో అలా వృద్ధాశ్రమంలో వదిలేశారు. కంఠు కంఠంలో కోపము బాధ తొంగి చూస్తున్నాయి. అతని వైపే చూస్తూ వింటున్న శశి సాలోచనగా తల పంకించింది. ఆమెకి ఏమూలో గుండె కలుక్కుమంది. నువ్వో కథ రాయకూడదు అప్పుడే మరోసారి అన్నాడు కంఠు. ఈసారి శశి ఏమీ మాట్లాడలేదు. ఒసేవ్ దొంగముండా, తలుపు తీయవే, ఎంతసేపు పిలిచినా వినిపించుకోవేమే, చస్తావే అంటూ పదే పదే గొంతు చించుకుని అరుస్తూ దబదబా తలుపులు బాదుతూ అరుస్తున్న గొంతు వినిపించింది. పరుగున శశి ఆ వెనకే కంఠు బయటికి గేటు దగ్గరికి వచ్చారు. వాళ్ళింటికి రెండిళ్ల అవతల ఉంటున్న రామనాథం వాళ్ళింటి తలుపులు బాదుతున్నట్టున్నాడు. అప్పటికే చుట్టుపక్కల ఇళ్లవాళ్లు అక్కడికి చేరారు. శశి వాళ్ళమ్మ కూడా ఈ గోలకి వంటింట్లోంచి గేటు దగ్గరకు వచ్చింది. అమ్మా ఇప్పుడే వస్తా అంటూ శశి అటు పరిగెత్తింది. వెనకే కంఠు కూడా వెళ్ళాడు. ఏమైంది అంకుల్ ప్రశ్నించింది శశి. రామనాథానికి అసలే బీపీ, షుగర్. ముఖం ఎర్రగా అయిపోయింది. ముఖమంతా దుఃఖం కమ్ముకుంది. ఆంటీ పడుకుంది కదా అని తలుపు దగ్గరికి వేసి గేటు తాళం వేసుకుని టిఫిన్ తేవడానికి వెళ్ళి వచ్చేసరికి ఆవిడ ఎప్పుడు లేచిందో లోపల నుంచి గొళ్ళెం వేసేసుకుంది. తిగిమంటే తీసి చావడం లేదు. శశి కిటికీలోంచి తొంగి చూసింది. అక్కడే కుర్చీలో కూర్చుని కాళ్ళు ఊపుతూ నవ్వుతూ చూస్తోంది ఆంటీ. ఆంటీ తలుపు గొళ్ళెం తీయండి శశి కూడా బతిమాలుతున్నట్టుగా అడిగింది. ఎవరినో పిలుస్తున్నట్లు తనని కానట్లు ఆమె అలాగే కాళ్ళు ఊపుతూ కుర్చీ చేతి మీద చేతులతో తాళం వేస్తూ కూర్చుంది. ఒసేవ్ తలుపు తీయవే, నా తల్లివి కదూ మళ్ళా దుఃఖంతో నిండిన కంఠంతో బతిమాలాడు రామనాథం. ఆమె కాళ్ళు ఊపటం ఆపి లేచి ఆ వరండా గదిలోనే ఉన్న దివాను దగ్గరికెళ్ళి పడుకోవటం కనిపించింది. ఇక లాభం లేదండి, తలుపు బద్దలు కొట్టాల్సిందే.
కార్పెంటర్ని పిలిచి కొంచెం కోయించి చెయ్యి దూర్చితే గొళ్ళెం తీయొచ్చు. ఒక్కొక్కరు ఒక్కో సలహా ఇస్తున్నారు. ఇంతలో ఎవరో కాస్త మజ్జిగ గ్లాసులో తెచ్చి రామనాథానికిచ్చి తాగమన్నారు. శోష వచ్చినట్లయింది రామనాథానికి. అక్కడే చతికిలబడిపోయాడు. కంఠూ, పక్క సందులో కార్పెంటర్ ఉంటాడు, కాస్త పిలుచుకురావా అంది శశి. ఎవరో ఫోన్ చేశారనుకుంటాను. ఒకతను తలుపు రంధ్రం చేయటానికి అవసరమైన పరికరాలతో వచ్చాడు. మొత్తం మీద తలుపులు తీయించి రామనాథం లోనికి వెళ్ళిన తర్వాత ఎవరి దారిని వారు ఆ విషయమే చర్చించుకుంటూ వెనుతిరిగారు. శశి, కంఠు కూడా ఇంటి దారి పట్టారు. ఏమీ అర్థం కాని కంఠు ఆమె వెనకే నడిచాడు. ఏమిటి శశి, ఆవిడికి ఏమైంది? ఆతృతగా అడిగింది శశి తల్లి. విషయమంతా చెప్పింది శశి. ఏమిటో, ఏ జన్మలో చేసిన పాపమో ఇలా అయిపోయింది లక్ష్మి. ఎంతో చురుగ్గా ఉండేది. ఆ జబ్బేంటో గాని ఆమెని రామనాథాన్ని పట్టి పీడించేస్తోంది. బాధగా నిట్టూరుస్తూ లోనికి వెళ్ళింది శశి వాళ్ళమ్మ. అప్పుడొకసారి మీ కాలనీ వినాయక పందిట్లో పాటలు పాడింది ఆవిడే కదూ, అలా అయిపోయింది ఏమిటి? ఆశ్చర్యంగా ప్రశ్నించాడు కంఠు. అవును కంఠు, వాళ్ళు ఈ కాలనీలోకి వచ్చి 4 ఏళ్ళు 5 ఏళ్ళు అయింది. కానీ అందరితో చురుగ్గా కలిసిపోయేవారు లక్ష్మీ ఆంటీ. కాలనీలో ఏ పనికైనా ముందుండి నిలబడి కార్యక్రమాలు జరిపించేవారు. వినాయక చవితే కాదు, ఏ పండగైనా, ఎవరింట్లో ఏ పూజ అయినా, పేరంటమైనా ఆమె సలహా తీసుకోవాల్సిందే. అలాంటి మనిషి కొడుకు పై చదువులకి అమెరికా వెళ్ళాక కూడా బాగానే ఉండేది. కొంచెం మతిమరుపులా కనిపించేది. అది కాస్త రాను రాను మనుషుల్ని గుర్తుపట్టలేని స్థితికి వచ్చేసింది. ఆ మధ్య అయితే ఇంట్లో సూట్ కేసులు బయటపెట్టి ఆటో పిలిచి ఎక్కి వెళ్ళబోయింది. అదృష్టవశాత్తు కాలనీలో వాళ్ళు చూసి వెనక్కి తీసుకొచ్చారు తెలుసా. బహుశా ఆమెకు సబ్కాన్షియస్లో కొడుకు దగ్గరికి వెళ్లాలనుందేమో మధ్యలోనే అన్నాడు కంఠు. కావచ్చు, ఇంక అప్పటి నుంచి 24 గంటలు ఆమెను కనిపెట్టుకుని ఉండాల్సి వస్తోంది. ఒకసారి ఏమైందో తెలుసా? రామనాథం గారు స్నానం చేస్తుంటే బయటికి వెళ్ళి వేసేసింది. అప్పుడు నానా రభస అయ్యింది. మరి ఆమెకు వైద్యం అది చేయించట్లేదా? మొదట్లో వంటల్లో ఉప్పు కారం ఎక్కువ వేసేయటం, వండినవి పొయ్యి మీద పెట్టి మరిచిపోవటం, మార్చేయడం తరచూ జరిగేది. ఆయనకి విషయం అర్థం కాక ఆమెను బండబూతులు తిడుతూ చావగొట్టేవాడు. అప్పటికి ఏడ్చి రాగాలు పెట్టి ఆయన తిట్టడం వినిపించేది. ఆ వెంటనే మళ్లీ నవ్వుతూ కనిపించేది. అన్ని దెబ్బలు తిని మళ్ళీ ఏం అరగనట్లు ఎలా మామూలుగా ఉంటుందో అనుకునేవాళ్లం గాని మాకు కూడా ఏ అనుమానం రాలేదు. మధ్యలో సంభాషణలోకొచ్చి అందుకుంది శశి తల్లి. నాకైతే కోపం వచ్చి గృహహింస కేసు కంప్లైంట్ ఇవ్వాలనిపించేది. కానీ అమ్మే ఆమెకేదో అనారోగ్యం ఉన్నట్టుంది, అతను కాస్త జైలు పాలైతే ఆమెనెవరు చూస్తారు అని ఆపేది అంది శశి. బంధువులెవరూ లేరా? కొడుకున్నాడని అన్నావుగా? ఆశ్చర్యంగా అన్నాడు కంఠు.
ఆమె సలహాలకి సహకారానికి అవసరం ఉన్నప్పుడు వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగిన బంధువులు స్నేహితులు క్రమంగా దూరమయ్యారు. కొడుకు సెలవుల్లో ఒకసారి వచ్చాడు అంది శశి. వాళ్ళ అబ్బాయి వచ్చినప్పుడు మీ నాన్న ఇలా ఆమెను కొట్టి చంపుతున్నాడని చెప్తే ఏమన్నాడో తెలుసా? మా ఇంట్లో సొట్టపడకుండా ఉన్న గిన్నెలేవీ లేవాంటీ, మా నాన్న కోపం వస్తే బిందె కూడా ఎత్తి విసిరేసేవాడు అన్నాడు. ఇక మనం ఏం చెప్తాం అంది శశి వాళ్ళమ్మ. అలా విసిరినప్పుడు తలకేదో గట్టిగా తగిలిందేమో, నరాలు దెబ్బతిని ఉంటాయి అన్నాడు కంఠు. ఆ కుర్రాడి మాటలకి ఎంత కోపం వచ్చిందో నాకు. ఒక్కోసారి ఆవిడ కావాలనే అలా మతిమరుపు నటిస్తోందా అని కూడా అనిపించేది. తర్వాత టెస్టులవి చేయించి వైద్యం చేయిస్తున్నారులే అంది శశి. చాలాసేపయింది, ఇక వెళ్తా అని లేచాడు కంఠు. భారమైన మనసుతో తల ఊపింది శశి. గేటు దగ్గరికి వచ్చేసరికి రామనాథం భార్య చెయ్యి పట్టుకుని వెళ్ళటం కనిపించింది. ప్రశ్నార్థకంగా శశి వైపు చూశాడు కంఠు. రోజు ఉదయం సాయంత్రం ఆమెను సందు చివరి పార్కులో కాసేపు నడిపించి తీసుకొస్తారు రామనాథం అంకుల్, సమాధానంగా చెప్పింది శశి. ఇంతకుముందు అన్ని తిట్లు తిట్టింది ఆయనేనా? కంఠు ముఖంలో ఆశ్చర్యం తొంగి చూసింది. కంఠు గేటు దాటే వరకు ఉండి లోనికి వచ్చేసింది శశి. అప్పుడప్పుడు వచ్చినప్పుడు కంఠు వాళ్ళ మేనమామ ఎలా ఉన్నాడో కనుక్కునేది శశి వాళ్ళమ్మ. పొరుగింటి అంటే ఆరోగ్యం గురించి భోగట్టా చేసేవాడు కంఠు. 6-7 నెలల పాటు తన పరిశోధనలో మునిగిపోయినట్టున్నాడు. తీరిక లేదేమో మళ్లీ చాలా రోజులకు వచ్చాడు కంఠు. ఎరా కంఠు, అమ్మ వాళ్ళు ఎట్లా ఉన్నారు? మీ మామయ్య పోయిన విషయం తెలిసింది గానీ అప్పుడే ఇల్లు రిపేర్ పనులు జరుగుతున్నాయి, కదలటానికి వీలు కాలేదు శశి వాళ్ళమ్మ పలకరించింది. రాకపోవడం మంచిదిలే ఆంటీ, ముక్తసరిగా అన్నాడు. అదేంటి అలా అంటావు? తల్లి కూతురు ఒకేసారి అన్నారు. మామయ్య పోయినట్లు వాళ్ళ కోడలు ఫోన్ చేసి తెలియచేస్తూ వృద్ధాశ్రమానికి మీరు వెళ్ళి చూడండి అని చెప్పింది. ఇంటికి తీసుకురావటం లేదా అని అడిగితే సమాధానం చెప్పలేదు. అమ్మను తీసుకుని వెంటనే బయలుదేరాను. పిన్ని వాళ్ళింట్లో దిగి అందరం కలిసి వృద్ధాశ్రమానికి వెళ్ళాం. ఆ రోజు రాత్రంతా వర్షం పడి ఉదయానికి తగ్గుముఖం పట్టింది. Oldage Home లో బయట వసారాలో చూరుకు దగ్గరగా ఐస్ బాక్స్లో ఉంచారు మామయ్య దేహాన్ని. వర్షం పడుతూ ఉంటే అలా బయట పెట్టేశారేమిటి అని వాళ్ళని ప్రశ్నిస్తే, లోపల పెడితే మిగతా వృద్ధులు చూస్తే బెంగపడతారు, వాళ్ళు ఇటువైపు రారు గనుక ఇక్కడే పెడతాం అన్నారు. మామయ్యని ఆ స్థితిలో చూసి అమ్మకే కాదు నాకు కూడా ఎంత దుఃఖం వచ్చిందో తెలుసా? ఏమనాలో తెలియక శశి నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఆమె తల్లి కళ్ళొత్తుకుంది. అప్పుడే మరికొంతమంది బంధువులు స్నేహితులు వచ్చారు గాని ఇంటి నుంచి ఎవరూ రాకపోయేసరికి చాలాసేపు అక్కడే నిరీక్షించాల్సి వచ్చింది. ఎప్పటికో మధ్యాహ్నానికి వచ్చి తీసుకెళ్లారు.
కోపం దుఃఖం కలగలిసిన కంఠు గొంతు బొంగిరిపోయింది. కొంతసేపటికి కంఠు మళ్ళీ, పోని కన్నపిల్లలకి ప్రేమ లేకపోతే సరే, కట్టుకున్న భార్య కదా, ఆమె కూడా అట్లా ఎలా వదిలేసి ఊరుకుందో? ఆడవాళ్లంతా భర్తల చేతుల్లో అణచివేతకు గురవుతున్నారని మీలాంటి వాళ్లంతా వాపోతారు కదా, మరి దీనికేమంటారు? కోపంగా అన్నాడు. విడాకులిచ్చేసి మళ్లీ పెళ్లి చేసుకున్న కమలత్త భర్త చివరి రోజుల్లో క్యాన్సర్తో బాధపడుతూ తిరిగి కమలత్త దగ్గరికే చేరి చాకరీ చేయించుకుంటున్న లాంటి వారి పరిస్థితి ఏమిటి? రెట్టించింది శశి. ఇక్కడ ఆడ మగ అన్నది కాదు ఆలోచించాల్సింది. కుటుంబాలలో వేళ్లూనుకున్న ఆర్థిక సంబంధాలు, ఛిద్రమైపోతున్న మానవీయ విలువల్ని మానవీయ దృక్పథంతో ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారన్నది గుర్తించాల్సిన విషయం. కొంచెం తీవ్రంగా అంది శశి. సర్లేండి, మీరెందుకు ఘర్షణ పడడం, ఇదిగో కాఫీ తీసుకోండి అంటూ వచ్చింది శశి వాళ్ళమ్మ. వాళ్ళ మధ్య చర్చని వేడెక్కించడం ఇష్టం లేక. ఇంతలో సడన్గా రామనాథం గారి భార్య ఎలా ఉంది అన్నాడు కంఠు. అన్నట్టు మర్చిపోయాను శశి, రామనాథం అంకుల్ కాస్త పచ్చడి ఏదైనా ఉంటే పంపమని ఫోన్ చేశారు. సీసాలో ఆవకాయ వేసి పెట్టాను, ఇచ్చేసిరా అంది శశి వాళ్ళమ్మ. సరేనని ఆవకాయ సీసా తీసుకుని వాళ్ళింటి వైపు నడిచింది శశి. ఆమె వెనుకనే కంఠు కూడా బయలుదేరాడు. ఓరగా వేసి ఉన్న తలుపు తోసి అంకుల్ అని పిలిచింది శశి. తీసే ఉంది రామ్మా. లోపల నుంచి రామనాథం మాట విని హాల్లోకి అడుగుపెట్టి అక్కడెవరూ కనిపించకపోయేసరికి అంకుల్ అంటూ మరో గది వైపు నాలుగు అడుగులేసి నిశ్చేష్టురాలై ఆగిపోయింది శశి. ఆమె వెనుకనే వచ్చిన కంఠు శశి భుజం మీదుగా డోర్ కర్టెన్ సందుల్లోంచి కనిపిస్తున్న దృశ్యం చూసి దిమ్మెరపోయాడు. 5-6 నెలల పసిపాపల రామనాథం భార్య వెల్లకిలా పడుకుని కాళ్ళు రెండు రెండు వైపులకు పడేసి చేతివేళ్లతో ఆడుకుంటున్నట్లుగా పడుకుంది. రామనాథం గారు అతి శ్రద్ధగా డైపర్ తీసి పక్కన పెట్టి నాప్కిన్తో క్లీన్ చేసి కొత్త డైపర్ మారుస్తున్నాడు. ఆయన ముఖం ఏ భావం పలుకని ముని రూపంలా ఉంది. అలికిడికి తలెత్తి ఒక్క నిమిషం అమ్మా అన్నాడు. చటుక్కున వెనుతిరిగిన శశికి కంఠు గడ్డం తాకింది. అతను కూడా నెమ్మదిగా వెనక్కి తిరిగాడు. నిద్రలో నడిచినట్టుగా ఇద్దరూ నెమ్మదిగా నడిచి హాల్లోకొచ్చి సోఫాలో కూలబడ్డారు. అస్తిత్వాలు, అహంకారాలు, ఆభిజాత్యాలు, వివక్ష ఇవన్నీ మనుషులు తమ మధ్య కల్పించుకున్న మాయతెరలేనేమో. వాటన్నింటినీ అధిగమించగలిగే మానసిక స్థైర్యం సాధిస్తే చివరికి మిగిలేది ఏమిటి? వేదాంతంలోకి వెళ్ళిపోతున్నామా? మానవత్వ విలువల కోసం వెతుక్కుంటున్నామా? ఇద్దరి మనసుల్లోనూ కదులుతున్న ఆలోచన అదే. ఓ మంచి కథ రాయకూడదు? కంఠం గురగురలాడింది.
మీరింతవరకు నిజానికీ అబద్ధానికీ మధ్య కథ విన్నారు. రచన శ్రీమతి Sheela Subhadra Devi, cell number 816068830999. వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ నవ్య వారపత్రిక 2017 సంవత్సరం నవంబర్ 15వ తేదీ సంచికలో ప్రచురితమైంది. ఈ కథ సేకరించి పంపినవారు శ్రీ NK Babu, విజయనగరం.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.